అందరు బాగున్నారు?
మళ్ళీ ఫస్ట్ నుంచి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నాను, నేను బాగున్నాను. ఈరోజు అయితే నేను ఉస్తులో బ్యాగ్ తెచ్చుకున్నాను చూడండి.
ఏం ఉడుసు? తిక్కసామి ఉడుసు.
ఇక్కడ
తేజ చూడండి, హ్యాండ్ బ్యాగ్ అయితే నాకు భలే నచ్చిందండి. తేజ నాకు ఒకటి పట్టుకురాకపోయా, నేను చూసింటే తెచ్చుకుంది, నాకు కూడా బాగా నచ్చింది హ్యాండ్ బ్యాగ్, భలే బాగుందండి, సూపర్. ఈ టైం పట్టుకోవచ్చు, లేకపోతే ఇట్లా
ఇట్లనే తొలగి తొలగించుకోవచ్చు. ఇట్లా
ఇట్లయినా జంపుగా తొలగించుకోవచ్చు చూడండి, ఇట్లా జంపుగా అయినా తొలగించుకోవచ్చు. చాలా బాగుందండి,
మా అత్తకి నచ్చిందంట ఫ్రెండ్స్.
నాకైతే బాగా నచ్చిందండి. పోయినాము చిక్కుతాయమని అన్నీ అయిపోయినాయండి. ఇక్కడ చూడండి తేజ వచ్చేసి ఇంకా హ్యాండ్ బ్యాగ్లో ఏమేమి పెట్టిందంటే ఇక్కడ చూడండి, ఇదేంది తేజ?
ఇంకా
హైలైన్స్ కదా, Lipstick, pluckers అన్నీ, లిప్ బాంబు, నేపాల్స్, డబ్బులు, రబ్బర్ బ్యాండ్లు, మళ్ళా పప్పీలు, బ్రష్, మేకప్ వేసుకునే బ్రష్లు అన్నీ పెట్టుకున్నాను హ్యాండ్ బ్యాగ్లో.
yes correct on. Nail polish nail polish
కమ్మలు, పాపిడి బిళ్ళ అన్నీ పెట్టుకుందండి. ఆ డబ్బులు అమ్మో ఇది మళ్ళీ నువ్వేం తీసుకున్నావు అనుకుంటావు. ఇవెల్లా పెట్టుకుందండి చూడండి, చాలా బాగున్నాయి తేజ కాడ అన్ని ప్లక్కర్స్ అన్నీ,
చూడండి ఫ్రెండ్స్, రబ్బర్లు ఎన్ని ఉన్నాయో. మీరు
రబ్బర్లు, డబ్బులు కాలక్కడ పెట్టుకోకూడదు, డబ్బులు వచ్చింది ఇటు పెట్టుకో. చాలా బాగున్నాయి అన్నీ ఇటు పెట్టుకొని హ్యాండ్ బ్యాగ్లో ఇంకా తిరుగుతూనే ఉంటుంది మా సందులో. తేజంగా భలే హైలైట్ అండి, ఎప్పుడు మేకప్ వేసుకొని భలే రెడీ అవుతుంటుంది. ఒక చేతి అయితే లెస్ ప్యాకెట్ చూడండి తింటుంది, ఒక దిక్కేమో ఈడో తీసుకొస్తా అని నాకు చెప్తుంది. చూడండి కమ్మలు అవెల్లా పెట్టేసింది, చాలా బాగున్నాయి అన్నీ తీసుకుంది, చాలా తీసుకుందండి తేజ. బొమ్మలు అవెల్లా తీసుకుంది, బొమ్మలు అవెల్లా తేవచ్చు కదా, చూ చూపించు మన వాళ్ళకి. బొమ్మలు పలక అవి అన్నీ రాసేటివి భలే బాగున్నాయండి. అవి మళ్ళీ చూపిస్తాలేండి, తెచ్చాది తేజ వెళ్ళలో ఇంట్లో పెట్టేసి వచ్చి మళ్ళీ తీసుకొస్తుంది అవి. హ్యాండ్ బ్యాగ్ అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. మీకు ఎలా నచ్చింది కామెంట్లో చెప్పండి.
కామెంట్ చేయండి.
తింటుంది ఒక దిక్కు ఏమని చెప్తుంది. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్లయితే లైక్ షేర్ చేయండి. నేను పల్లెటూరు పల్లెటూరు స్టైల్లో నేను చికెన్ చేస్తున్నానండి. ఎలా చేస్తానో చూపిస్తా పదండి. కుండలో చేస్తున్నాను పల్లెటూరు స్టైలు చికెన్ వచ్చేసి ఎలా చేస్తానో చూపిస్తా పదండి. చూడండి కుండ తీసుకున్నాను, కుండలో తగినంత ఆయిల్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి చికెన్ అండి, నీట్గా రెండు మూడు సార్లు కడిగి పెట్టాను. దీన్ని వేసేస్తున్నాను. పచ్చిది అన్నీ కలపచ్చండి. తర్వాత వచ్చేసి పసుపు అండి, సగం చెంచా పసుపు వేసుకుంటున్నాను. అలాగే తగినంత ఉప్పు, కల్లుప్పు అండి.
అలాగే కారం అండి తగినంత. కానీ ఇట్లా చికెన్లో కానీ మటన్లో కానీ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కారం వచ్చేసి. ఉల్లిగడ్డలు అండి పచ్చివే, అన్నీ పచ్చివే అండి వేస్తున్నాను. ఎప్పుడు ఒకటే విధంగా చూస్తుంటే మీకు కూడా చున్నీకి బోరు కదండి. ఇద్దరు టమాటా పండ్లు రెండు అన్నీ వేసేస్తున్నా, ఉల్లిగడ్డ టమాటా పండు. ఇంకా మన కూరలో నేను ఎక్కువ వాడేది మీకు తెలిసే ఉంటుంది కస్తూరి మేతి అండి. ఇది చూడండి, ఇది వచ్చనే టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. చికెన్ కానీ మటన్ కానీ చాలా మంచిది కూడా మన హెల్త్కు. ఇంకా మొత్తం కలపడమే అండి, ఇట్లా బాగా కలపాలా. ఇట్నే అండి మా అమ్మ వాళ్ళు అయితే ఇట్నే చేస్తారు చికెను. నేను కుండలు కలుపుతున్నా డైరెక్ట్, కానీ ఇంక మా అమ్మ వచ్చేసి ఒక ప్లేట్లో కలుపుకొని ఇంకా నూనె కాగబెట్టి వేసేస్తుంది, ఉప్పు కారం అన్నీ కలుపుకొని. నేనైతే ఇట్లా కుండల్ని డైరెక్ట్ కలుపుతున్నా, మళ్ళీ ఎందుకులే ప్లేటుకు అని. ఇంకా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగుంటుందండి. ఇట్లా చేసుకుంటే టేస్ట్ కూడా వెరైటీగా బాగుంటుంది, బాగా టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా దీనిలో వచ్చేసి అల్లం కొత్తిమీర అవెల్లా నేను మిర్చి పట్టుకొని ఇంకా వేసేస్తాను. కొంచెం ఉడికినాక అవి కూడా డైరెక్ట్ వేయచ్చు, కానీ కొంచెం మనం కొబ్బరి వేసుకుంటాం కాబట్టి అడుగు అంటుకుంటే అవకాశం అవుతుంది. ఇది కుండ కాబట్టి కొంచెం ఉడికినాక వేస్తే బాగుంటుంది. చూడండి ఇట్లా కలుపుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టి నేను పొయ్యి మీద పెట్టేస్తాను. ఇట్లా బాగా ముక్కలు కలటారు చూడండి. మామయ్య అయితే లెగ్ పీసులు కొట్టించుకొచ్చినాడు. చాలా నాకైతే చాలా ఇష్టం అని లెగ్ పీసులు కొట్టించుకొచ్చినాడు మామయ్య. అయితే రెండు లెగ్ పీసులు కొట్టించుకొచ్చినాడు అండి. ఇదా చూడండి రెండు. నాకు లెగ్ పీసులు అంటే చాలా ఇష్టం అండి, అందుకే ఇట్లా తినడం అంటే ఇష్టం నేను. చూడండి కలర్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో. బాగా ఉప్పు కారం బాగా పట్టుకోవాలండి. ఇట్లా కొంచెం మనం పావు గంట అట్లా పక్క పెట్టేసానుక దీనికి ఉప్పు కారం పట్టుకుంటే టేస్ట్ కూడా భలే ఉంటుందండి. ఎందుకంటే ఈ చికెన్ అనేది బాగా పట్టుకుంటుంది ఉప్పు కారం. కొంచెం నాక వండుకుంటే చాలా బాగుంటుంది. మా ఆయన ఏమన్నా ఈ కుండ తెచ్చినా నుంచి ఎక్కువ కుండలనే చేయమంటాడు, చికెన్ కానీ మటన్ కానీ. ఇంత చూడండి మొత్తం కలిపినాక కొంచెం పక్క పెట్టేస్తాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కలరు. ఉప్పు కారం కూడా కరెక్ట్ సరిపోయింటుంది. నేను నాకు అందాజ వేస్తాను, నేను కొంచెం తక్కువనే వేసుకుంటాలేండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైతే తినలేం కదా. తర్వాత చూసుకొని అయినా ఉప్పు వేసుకుంటా, కారం ఎక్కువ కరెక్ట్ సరిపోతుందిలేండి. ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కలర్, టేస్ట్ కూడా అట్నే అద్దరిపోతుందండి.
కుండలో ఇది చూడండి, కుండ కుండలో చేసుకుంటే ఇంకెందుకు బాగుంటుందండి, చాలా బాగుంటుంది కుండలో వచ్చేసి. నేను ఒక పావు గంట సేపు పక్కన పెట్టేస్తాను. బాగా ముక్కలకు ఉప్పు కారం పట్టుకుంటా, తర్వాత డైరెక్ట్ పొయ్యి మీద పెట్టేస్తా, అంతే అండి. చూడండి మూత కూడా పెట్టేసినాను. ఇక్కడ చూడండి గ్యాస్ వెలిగిస్తున్నా, పావు గంట అయింది పెట్టి ఇంకా పెట్టేస్తున్నా. చికెన్ వచ్చేసి తిరుగుతా. ఇక్కడ చూడండి కలిపి పెట్టాను కదా, ఇంకా ఉడుకుతుంది, ఇంకా నీరల్లా ఉడుకుతుంది ఇది. చూడండి మొత్తం ఇట్లా కలిపి పెట్టుకుంటే కుండ కూడా తొందరగా అదే హీట్ ఎక్కి పలిగిపోయే అవకాశం ఉందండి. ఇట్లా డైరెక్ట్ కుండలు చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇంకా డైరెక్ట్ పెట్టేసినాను, అంతా కలిపి పెట్టిన చూడండి. ఇంత ఇంకా చూడండి టేస్ట్ కూడా బాగుంటుంది. నేను మూత పెట్టేస్తాను, ఉడుకుతుంది. చూడండి చికెన్ ఉడికిందో లేదో చూద్దాం. చూడండి నీరు అయితే ఎంత నీరు వచ్చిందో చికెన్లో చూపిస్తా చూడండి. ఇద్దా చూడండి ఎంత నీరు వచ్చిందో, ఉడికిపోయిందండి చికెన్ వచ్చేసి ఉడికిపోయింది. చూడండి నీరు చాలా నీరు వస్తుందండి చికెన్లో వచ్చేసి. ఇంక నీళ్ళే పోయలే నేను అసలు, ఉడికిపోయింది చికెన్ వచ్చేసి. ఇంక దీనిలో నేను మసాలా వేసేస్తాను. దీనిలో మసాలా వేసేస్తామండి. పక్కన వచ్చేసి ఇంకా అన్నం పెట్టేసినాను, అన్నం అయింది. ఇంక మసాలా వేసేస్తున్నా దీనిలో వచ్చేసి. ఇది చూడండి అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి, చెక్క, లవంగ ఇంకా అన్నీ వేసేసిన దీనిలో వేసి మిర్చి పట్టినాను. ఈ మసాలాల్లో బాగా పట్టుకున్నాక ఇంకా గ్యాస్ బంద్ చేసేదండి. ఇంకా అయిపోయి చికెన్ తయారు చేసే విధానం. కుండలో వేసినాం కాబట్టి బాగా టేస్ట్ సూపర్ ఉంటుందండి. మూత పెట్టేస్తాను. చూడండి చూద్దాం తయారైపోయింది ఇంకా చికెను. సో నేను నూనె అలా పేకి తేలింది, తయారైపోయింది. ఇంకా నేను గ్యాస్ కూడా బంద్ చేస్తున్నాను. చూడండి ఇద్దా బంద్ చేసినాను. చూడండి నూనె ఎంత బాగా పేకి తేలిందో, ఉడికిపోయింది. స్మెల్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. స్మెల్ మటుకు భలే వచ్చింది, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇక చూడండి గ్యాస్ బంద్ చేసినా కానీ కుండలంగా ఉడుకుతూనే ఉంది, అంత హీట్ ఉంటుందండి కుండ వచ్చేసి.
టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. కుండలో ప్రతి ఒక్కటి చేసుకోవాలండి. ఈసారి అయితే నేను పప్పు చేయాలనుకుంటున్నాను, చేస్తా కన్నా ఆ వీడియో కూడా పెడతా చూడండి. ఎంత బాగా ఉడికిందో, బాగా గుజ్జు గుజ్జుగా ఉందండి కూర. ఇంత మటుకన్నా గుజ్జు ఉండాలి, ఎందుకంటే ఈ కుండ హీట్ ఎక్కువ కాబట్టి ఇంకా ఈ కుండ చల్లారగల ఇంకా గుజ్జుగా వస్తుంది. కూడా చూడండి, ఇంకా కుత్త కుత్త ఉడుకుతూనే ఉంది. ఇంతే అండి, పల్లెటూరు style చికెన్ సూపర్ ఉంటుందండి. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. ఇంతే అండి, ఇంకా బాయ్ అండి. మూత పెట్టేస్తాను. ఇంకా చూడండి, బంద్ చేసిన కుండ వచ్చేసి అందరినీ చికెన్ చేసేసిన కుండలు వచ్చేసి ఇది చూడండి. టేస్ట్ మటుకు అదిరిపోతుందండి. చాలా స్మెల్ అయితే భలే వస్తుంది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది నాకైతే. తినేస్తాను తొందరగా. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. నాకైతే ఫుల్ పశం పట్టింది. ఈ పశానికి ఇంకా చికెన్ తింటే సూపరు. ఉప్పు కారం కూడా బాగా దండిగా వేసుకున్నారు, ఎందుకంటే పశం బట్టి నోరు ఏం బాగాలేదండి, అందుకని ఇంకా తినేస్తాను. మీకు నచ్చితే కన్నా చికెన్ ట్రై చేయండి, బాగుంటుంది. కుండలు మటుకు ఏ చేసినా టేస్ట్ సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అంతే అండి, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ అండి.